ఈరోజు ఒక మిత్రుడు ఉదయమే ఫోన్ చేసి ఒక మాట చెప్పాడు. ఓషో ఒక చిన్న షార్ట్లో ఏం చెప్పాడంటే, ఆశ ఉంది గనుక నిరాశ ఉంది, అసలు ఆశే లేకపోతే నిరాశ లేదు కదా అన్నాడు. అది నాకు చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. బతుకు నడిపించేది ఆశే కదా అని. అసలు ఆశ నిరాశ, ఆశ అసలు లేకపోతే జీవితంలో అసలు పని చేస్తామా, అసలు ఉత్సాహం ఉంటుందా అనే కాంటెక్స్ట్ నేను చెప్పాను. అది సత్యం. అది జీవితంలో తెచ్చిపెట్టుకున్న ఉత్సాహాలు, తెచ్చిపెట్టుకున్న ఆసక్తులు, గుర్తింపు కోసం, విజయం కోసం ఆరాటపడే పడుతూ దానికోసం మనం తెచ్చిపెట్టుకున్న ఒక రకమైన ఆవేశాలు, ఇదంతా అబద్ధం. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది అబద్ధమే. ఈ ఆశ నిరాశ ఈ రెండు లేనప్పుడు మనం చేసే పనిలో ఒక సమశ్రద్ధ ఉంటుంది. అది మనిషి మర్చిపోయింది. ఇక్కడ చిన్నప్పటి నుంచి we are fed up with this false identification. అట్లా మనకు ఒక ఓల్డ్ సాంగ్ ఉంటుంది కదా, ఆశా నిరాశేనా బతుకంతా బరువేనా. ఇప్పుడు దేవదాసు పార్వతి గురించి ఆశపడ్డాడు కనుక తాగుబోతయ్యాడు. అసలు పార్వతి లేకపోతే. సో లైఫ్ని అర్థం చేసుకునే విషయం చాలా సూక్ష్మమైంది. ఇప్పుడు ఆశ నిరాశ లేదా మంచి చెడు లేకపోతే విజయం అపజయం అన్నవి ద్వంద్వాలు. సో జీవితం అంటే ద్వంద్వాతీతం అన్నమాట. సో గెలుపుని అపజయాన్ని ఒకేలాగా చూడగలిగే ఒక మానసిక స్థితిలో you are out of it. ఎప్పుడన్నా వీలైతే రుడ్యార్డ్ కిప్లింగ్ రాసినటువంటి ఇఫ్ అనే ఒక పోయం చదవండి. అందులో చాలా అద్భుతమైన జీవిత సత్యాలు ఉన్నాయి. ఆ ఇఫ్ అనే పోయంలో రుడ్యార్డ్ కిప్లింగ్ ఏం చెప్తాడంటే, నువ్వు నీ పని నిమిత్తం గొప్ప గొప్ప విజయాలు సాధించవచ్చు, నువ్వు రాజులతో సంచరించవచ్చు, గొప్ప గొప్ప ప్యాలెసుల్లో నువ్వు భోజనం చేయవచ్చు, కానీ నువ్వు ఒక సామాన్యమైన మనిషి అన్న విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు అంటాడు. Never lose a common touch అంటాడు. అట్లాగే నువ్వు పని చేస్తున్నావు కాబట్టి విజయాలు వస్తాయి, నువ్వు పని చేస్తున్నావు కాబట్టి నీ జీవితంలో గుర్తించే వాళ్ళు వస్తారు, నువ్వు పని చేస్తున్నావు కాబట్టి అవార్డ్స్ అండ్ రివార్డ్స్ వస్తాయి. అట్లాగే నువ్వు పని చేస్తున్నావు కాబట్టి ఓడిపోవడం ఉంది. క్రికెట్ ఆడుతున్నారు కాబట్టి క్రికెట్లో గెలవడం ఉంది, ఓడిపోవడం ఉంది. అసలు ఆడకనే పోతే గెలుపు లేదు, ఓటమి లేదు. రెండోది, గెలుపుకు ఓటమికి అతీతంగా క్రికెట్ ఆడుకోవడం లేదా? ఉంది. కానీ మన గెలుపు ఓటమి అనే కిక్లో పడ్డాం కాబట్టి we don't play genuinely, we play with a motive. అందరూ మోటివ్తోనే పని చేయమని చెప్తారు, బట్ మనం జీవితం యొక్క మూలం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి The motive is to play but not to win and not to lose. So ఈ గెలుపోటములన్నవి రెండు imposters. Treat both imposters just the same అంటాడు. ఎక్స్ట్రాడినరీ అబ్జర్వేషన్ ఇది. అంటే ఈ గెలుపు అన్నది, ఓటం అన్నది, గెలుపు వచ్చినప్పుడు ఒక హర్షాతిరేకం, ఒక ట్రైంఫ్ అంటారు ఇంగ్లీష్లో. ఓటం వచ్చినప్పుడు కుంగిపోతాడు మనిషి. ఈ రెండు అబద్ధాలు బేసికల్లీ. రెండింటిని చూస్తున్నావు అనుకో, ఆ చూస్తున్న స్థితి ద్వంద్వాతీతం, దానికే సాక్షిని పేరు. ఇప్పుడు ఒక జెన్యున్ క్వశ్చన్ ఎవరికి వాళ్ళు అడుక్కోవాల్సింది, అసలు జీవితంలో ఆశ లేకపోతే, ఏదో సాధించాలన్న ఉత్సాహం లేకపోతే అసలు జీవితం ఎట్లా ఉంటుందంటే, జీవితం ఎట్లా ఉండాలో అట్లా ఉంటుంది. అది గొప్పగానూ ఉండదు, లేకపోతే ఒక పతనావస్థలోనూ ఉండదు, మామూలుగా ఉంటుంది. నిజమైన జీవితం మామూలుగా ఉంటుంది. It is neither good nor bad, it is okay. It is neither great nor worse, it is okay. Always it is okay. So అందుకని మనమంతా జస్ట్ డబ్బు కోసం పనిచేస్తున్నాం, డబ్బు సంపాదించడానికి పుట్టాం అని అనుకుంటే మాత్రం పొరపాటు. You are here to live. మనం ఇక్కడ జీవించడానికి ఉన్నాం, చిన్న చిన్న పనులు ఆనందంగా చేయడం కోసం ఉన్నాం. సరే, మనకి ఇంట్లో ఖర్చులు ఉన్నాయి కాబట్టి మనం అంతా డబ్బు సంపాదించి తీరాలి కాబట్టి దానికోసం కొంత సమయం ఇద్దాం, నేను చేస్తున్నాను ఆ పని. కానీ అదే జీవితం అనుకోవడం మాత్రం స్టూపిడిటీ. సో దయచేసి అట్లా మనం అనుకోదు, ఇదేం సలహా కాదు. ఈ ద్వంద్వాలకు అతీతంగా మనం చూసిన రోజే లైఫ్ చాలా బాగుంటుంది. ఒక మందార పువ్వు తీసి పెడదామా కృష్ణునికి? ఇప్పుడు ఇది ద్వంద్వాతీతం అన్నమాట. బ్లాసమింగ్ అనేది ఎట్లా? ఇది వేరే పువ్వు కంటే గొప్పగా ఉండాలనుకోలేదు, ఇంకొక పువ్వు కంటే తక్కువ ఉండాలని అనుకోవడం లేదు. ఇది ఎలా ఉండాలో అలా ఉంది, ద్వంద్వాతీతం. అట్లా మనిషి ఎలా ఉండాలో అలా ఉన్నాడు అనుకో, అతన్ని మనస్సు తక్షణం ప్రసన్నమైపోతుంది. ఈ ఫ్లూట్కి ఏదైనా పెట్టాలి రా బాలు, అది చిన్నపిల్లలు వస్తారు కదా. సో మన జీవితం అంతా డ్యూయాలిటీ చుట్టూ తిరుగుతుంది. ఆ డ్యూయాలిటీ నుంచి బయటపడడమే ఆధ్యాత్మికత. అన్ని ద్వంద్వాల నుంచి బయటపడాలి. ఇప్పుడు జనన మరణాలు, సుఖ దుఃఖాలు, జయాపజయాలు, గెలుపోటములు, ఆడా మొగ, ఇట్లాంటివన్నీ, అవన్నీ బంధిస్తాయి మనిషిని.
ఇప్పుడు పర్సనల్ డెవలప్మెంట్ ఏం చెప్తుంది? You have to win. అరే ఓడిపోయే వాళ్ళు లేకపోతే నువ్వు ఎట్లా గెలుస్తావు రా గుట్లే. మొన్న ఒక వ్యక్తి నా దగ్గరకు వస్తే చిన్న కాంటెక్స్ట్ చెప్పాను. నేను ఊర్లో ఎప్పుడు పాడిన ఫస్ట్ ప్రైజ్ వచ్చేది అంటే నేను చెప్పాను, మంచిగా పాడేవాళ్ళు లేడేమో స్కూల్లో ప్రాబబ్లీ. ఒకవేళ ఎక్కడ కాంపిటీషన్ పెట్టినా శ్రేయా ఘోషల్ వచ్చి పార్టిసిపేట్ చేసింది అనుకో, ఏ అమ్మాయినా గెలుస్తుందా? ఎక్కడ సంగీత కచేరీ జరిగినా కాంపిటీషన్ జరిగినా బాలమురళి కృష్ణ కానీ పండిట్ భీమ్సేన్ జోషి కానీ వచ్చారనుకో, అసలు గెలుస్తారా మీరు? సో మనం గెలుస్తున్నాం ఎందుకంటే ఓడిపోయేవాడు ఉన్నాడు కాబట్టి. రెండవది ఉంది, పాటని పాటగా పాడడం. నీకెంత వచ్చో, ఎంత పాడగలవో, ఎంత గొంతు పెగులుతుందో అట్లా హాయిగా పాడుకోగలగడం. నా దగ్గరికి ఎవరు వచ్చిందో నేను చెప్తాను, ఏదైనా పాట పాడనంట, అమ్మా నేను మంచిగా పాడనంటారు. అరే బాబు మంచిగా పాడాలంటే నేను బాలసుబ్రహ్మణ్యం పాటలు వింటాను కదా, పాట పాడమన్నా మంచిగా పాడమనలే. ఎంబడే అది వచ్చేస్తుంది ఐడెంటిటీ. నేను మంచిగా పాడకపోతే నా ఇజ్జత్ పోతుందేమో, నేను మంచిగా పాడకపోతే అందరూ నవ్వుకుంటారేమో. ఇక్కడ ఎవ్వరూ లేరు, ద్వంద్వాతీతం, జస్ట్ పాడు. నిన్న అమెరికా నుంచి వచ్చాడు మనోహర్, ఎంత బాగా పాడాడు. అతను మంచిగా పాడుతున్నాడా లేదా అని కాదు, పాడాడు. ఆ పాడుతూ చక్కగా దాన్ని అనుభూతి చెందుతున్నాడు. వేరే వాళ్ళకి నచ్చాలి అన్న ధారణ ఏమాత్రం లేని స్థితిలో పాడుతున్నాడు. ఎన్ని పాటలు పాడుకున్నాం ఇద్దరం. సో గెలుపు ఓటములకు అతీతం. నేను నా ఆటోబయోగ్రఫీలో ఒక చిన్న విషయం రాసిన, ఈ విషయం గురించి మీరు ఆలోచించండి. ఆ విషయం ఏమిట్రా అంటే, ఇండియన్స్కి బేసికల్గా క్రికెట్ అంటే ఇష్టం లేదు. ఇండియన్స్కి ఇండియన్స్ ఆడే క్రికెట్ అంటే ఇష్టం. క్రికెట్ అంటే ఇష్టం ఉన్నవాడు ఎవడు మంచి ఫోర్ కొట్టినా ఆస్వాదిస్తాడు. ఇండియన్స్ ఆడే క్రికెట్ ఇష్టం ఉన్నవాడు ఇండియన్స్ క్రికెట్ ఫోర్ కొడితేనే వాడు ఎంజాయ్ చేస్తాడు. న్యూజిలాండ్ వాడు ఫోర్ కొడితే వాడు భరించలేడు. Because వాడి మైండ్లో ఆ ద్వంద్వం వచ్చేసింది. ద్వంద్వాతీతంలో నిజమైన ఆటని ఆటగా చూడబడుతుంది, నిజమైన ఆటని ఆటగా ఆడబడుతుంది, నిజమైన రచన రచనగా చేయబడుతుంది. గెలుపోవటం వచ్చిందా, నేను బాగా రాయాలి, నేను అందరికంటే గొప్పగా రాయాలి, నాకు ప్రైజ్ రావాలి, ఇట్లాంటివన్నీ బయలుదేరుతాయి. దానివల్ల మనిషి నిర్వీర్యం అయిపోతాడు. నువ్వు అనుకున్నది మేనిఫెస్ట్ కాలేదనుకో, నిరాశ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆశపడ్డావు కాబట్టి నిరాశ ఉంది. అందుకని కృష్ణమూర్తి అండ్ ఓషో వీళ్ళు చెప్తున్న దాంట్లో సత్యం ఉంది. ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఇన్ని విషయాల గురించి వ్యాఖ్య చేస్తాడు, మరి క్రిస్టియానిటీ, ఇస్లాం వీటి గురించి మాట్లాడంటే అందులో మాట్లాడడానికి అసలు ఏమీ లేదు. అదొక గమ్మత్తైన జీవన విధానం, దాన్ని అనుసరిస్తున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ హెడేక్స్, మనకు సంబంధం లేదు. అది మనం చెప్తున్నది అన్నిటికీ అతీతమైన జీవితం గురించి. ఇప్పుడు ఎక్కడన్నా చూశారా ఒక క్రిస్టియన్ డాగ్ ఉంటుందా అసలు? అది బీయింగ్ బేసికల్లీ, దానికి ఏం అంటుకోలే, లేదా అది అంటించుకోలే. కానీ మనిషి ఈ ప్రపంచంలో ఉన్నాడు కాబట్టి is always been influenced by various factors. అక్కడి నుంచి వాడి దృష్టి మలినమైపోయి వాడు ఏదో చేస్తున్నాడు.
అందుకని జయము లేదు, అపజయము లేదు, పని ఉంది. మంచి లేదు, చెడు లేదు, పని ఉంది. మరి మంచి చెడు లేకపోతే పని ఎట్లా అన్నప్పుడు సామరస్యాన్ని నువ్వు లెక్కలోకి తీసుకో. సామరస్యం ప్రకృతి నియమం. ఎప్పుడన్నా అడవికి వెళ్ళి చూశారా? అన్ని మొక్కలు ఉంటాయి, వేవేల మొక్కలు ఉంటాయి. ఒక మొక్క ఇంకొక మొక్కతో సంఘర్షణ పడకుండా ఉంటాయి. ఇప్పుడు ఇది కూడా అడవే. నిన్న చూశాను, ఒక చిక్కుడు తీగ ఓ గులాబీని పట్టుకుంది ఇట్లా. ఆ తర్వాత ఇప్పుడు గులాబీ చూసుకుంటుంది, అంటే how to survive. అది మెల్లగా చూస్తున్న 2 డేస్లో ఆ చిక్కుడు తీగ యొక్క శక్తిని నిలదొక్కుకొని నిలబడ్డది అట్లా. అక్కడి నుంచి చిక్కుడు తీగ పక్కనున్న కొమ్మను పాటుకుంది. సో అట్లా గులాబీ సర్వైవ్ అవుతుంది, చిక్కుడు తీగ కూడా సర్వైవ్ అవుతుంది. చిక్కుడు తీగ ఒక భుజం మీద చేయబెట్టి మనం గోడ ఎక్కుతాం కదా, అట్లా ఆ కొమ్మను పట్టుకోవడానికి ప్రాబబ్లీ గులాబీని ఆసరాగా చేసుకుందేమో. మనం నియంత్రిస్తూ పోయామనుకో, జస్ట్ నియంతగా మారిపోతావు. దేన్ని నియంత్రించకు, దేన్ని కోరుకోకు, నీకు సాధ్యమైంది చేస్తూ పో. ఇది నిరాశవాదము కాదు, పలాయనవాదం కాదు. మొదట్లో అట్లా అనిపిస్తుంది. అన్ని ఆధ్యాత్మిక సూత్రాలు కూడా పలాయనవాదంలాగా నిరాశవాదంలాగా అనిపిస్తాయి సరిగ్గా అర్థం చేసుకునే కారణంగా. But if you really look into it and దాన్ని అప్లై చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత రియల్ మ్యాజిక్ అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇగో ఈ ఫ్లవర్ చూసిండ్రా, నేను ఇంతవరకు ఎప్పుడు చూడలే, అందుకే కాస్ట్లీ అయినా కొనుక్కొచ్చిన చిన్న మొక్క, రేపు నాటుదాం. ఇగో I have never seen this flower. ఈ లీవ్స్ ఎంత డార్క్ ఉన్నాయి, ఈ ఫ్లవర్ ఎట్లా చూడు, అదేమిటో కూడా తెలియదు. అది ఆయుర్వేద మొక్కనా, మంచి మొక్కనా, చెడ్డ మొక్కనా, అన్ని మొక్కలు మంచివే, మనకు ఉపయోగపడితే మంచి మొక్క అనుకుంటున్నాం అంతే. అట్లా. సో అందుకని ఎక్కడున్నా ఫోకస్ ఆన్ వర్క్. అది ఎంత బాగా చేయగలవు దాన్ని చూసుకో అంతే. వేరే వాడికంటే బాగా చేస్తా అనుకోవద్దు, వాడికంటే బాగా చేయలేదని బాధపడొద్దు. నువ్వు చెప్పవలసింది ఒక్కటే, ఇది నాకు ప్రస్తుతం సాధ్యమవుతున్నది, ప్రస్తుతం నేను ఇలా చేయగలుగుతున్నాను, మీకు నచ్చలేదా I'm okay with it. ఒకరికి బాగా నచ్చిందా I'm okay with it. అది వాళ్ళ వాళ్ళ మానసిక స్థితుల్లో నుంచి అట్లా. ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఒక జరిగిన చిన్న సంఘటన చెప్పి ముగిస్తా. నేను ఎప్పుడూ ఇంగ్లీష్లో ఫస్ట్ వచ్చేవాడిని. ఇది మా వీధిలో అందరికీ పరిచయం అయింది. ఏరా ఇంగ్లీష్లో ఫస్ట్ వచ్చావంట, వెరీ గుడ్. తర్వాత మా ఇంగ్లీష్ టీచర్ కూడా పక్కనే ఉండేది, పార్వతి గారని. అసలు ఆమె ఎట్లా ఇంగ్లీష్ టీచర్ అయిందో అది నాకు తెలియదు, ఏ ఇంగ్లీష్ రాదు. సరే ఇంగ్లీష్ టీచర్ చేశారనుకుందాం. సో ఆమె ఇంగ్లీష్ ఏదో చెప్తుంది, నేను ఫస్ట్ వచ్చాను, రాగానే మా అమ్మకు ఫస్ట్ వచ్చాడు అంటే ఏదో సంబరం అంతా ఓకే. నేను ఎప్పుడు ఫస్ట్ రావాలని ట్రై చేయలే, నేను చదివిన దాన్ని రాస్తే ఫస్ట్ వస్తున్నా. ఇది వాళ్ళకు చెప్పే భాష నాకు అప్పుడు లేదు. I have never work hard in my life. ఆ తర్వాత ఇంగ్లీష్లో నేను సెకండ్ వచ్చాను ఒకసారి, అకార్డింగ్ టు మార్క్స్ లిస్ట్. ఇప్పుడు వీధులు అందరూ ఫస్ట్ వచ్చే పిల్లగాడు ఈ మధ్య ఆటలు ఎక్కువైనాయి, సెకండ్ వస్తున్నావంట, మీ టీచర్ చెప్పింది, మీ అమ్మ చెప్పింది. నాకు ఫస్ట్ ఏమనిపించింది, ఇంత మూర్ఖులు నా జీవితంలో చూడలే. నేను ఎప్పుడు ఫస్ట్ రాలే, సెకండ్ రాలే. ఒక హెడ్ మిస్సెస్ కొడుకు మా స్కూల్లో జాయిన్ అయ్యాడు, వాడి పేరు రామ్. నాకు ఎప్పుడు 72, 73, 75, 70 వచ్చేవి. లేదా యూనిట్ టెస్ట్ అనుకో 20, 21, 18, 19. తద్వారా నేను ఎప్పుడు ఫస్ట్, ఓకే. కానీ వాడు చిన్నప్పటి నుంచి చదివింది ఇంగ్లీష్ మీడియం, వాడికి 90 వస్తున్నాయి ఇప్పుడు. వాడికి 90 రాగానే నేను సెకండ్ అయిపోయా. ఈ విషయం చెప్పి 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 విసిగిపోయినా కానీ ఏ విధవకు అర్థం కాలే. నేను ఫస్ట్ రావడం లేదు, నేను తక్కువ మార్కులు తెచ్చుకోలే, వాడు ఎక్కువ మార్కులు తెచ్చుకుంటున్నాడు, వాడిని కొట్టండి అని చెప్తే ఒక్కడికి అర్థం కాలే రబ్బాలు. ఆ తర్వాత నేను మస్తు దెబ్బలు తిన్నా. అప్పుడు తర్వాత అనుకున్నా, ఈ రామ్ అనేవాడు భూమి నుంచి మాయమైతే తప్ప నేను మళ్ళీ ఫస్ట్ రాలేదు, because నేను ఫస్ట్ రావడం లేదు. అప్పుడే నేను ఈ సత్యాన్ని గ్రహించిన. ఇది కంపారిజన్ వల్ల వీళ్ళు, నేను ఎంత చెప్పినా వినలేదు. నువ్వు సెకండ్ వచ్చిన సెకండ్ రాలేదు. ప్రమీలమ్మ ఒక ఆవిడ, ఏం అయ్యగారు అని టొంగు పొడిచింది. ఇట్లా టొంగు పొడిచి, నువ్వు ఈ మధ్య ఆటలు ఎక్కువ ఆడుతున్నావు, మీ అమ్మ బాధపడుతుంది, నువ్వు సెకండ్ వచ్చినావంటే ఇంగ్లీష్లో మంచి చదువుకోరాదు అంటే, చూడు ప్రమీలమ్మ, నేను సెకండ్ రాలేదు, నేను ఫస్టే వచ్చిన అప్పుడు అనుకున్నట్టుగా, కానీ అప్పుడు 70 వచ్చింది, ఇప్పుడు 70 వచ్చింది. వాడికి ఎక్కువ రావడం వల్ల నేను సెకండ్ అయినా. ఇప్పుడు ఇంకొకటి వచ్చి 80 వచ్చాయనుకో నేను థర్డ్ అవుతా, ఇంకొకటికి 99 వచ్చింది అనుకో ఫోర్త్ అవుతా. ఇప్పుడు ఎవ్వరు లేరు అనుకో, నేను ఒక్కనే ఫస్టే. ఎప్పుడు నేను ఎప్పుడూ నా మార్కులు అంతే, నా స్థాయి అంతే. వాళ్ళకి ఎక్కువ వస్తే నేనేం చేయాలంటే అవన్నీ కాదు, నువ్వు నెక్స్ట్ టైం ఫస్ట్ రావాలి చూడు అనేసరికి నాకు అనిపించింది, these are unconscious people, ఇట్లాంటి విధవలతో అసలు మాట్లాడకూడదు, కొడితే కొట్టుకొని ఇంకా చెప్పడం మానేసిన. ఆ తర్వాత వాళ్ళకి అర్థమైంది లేదో నాకు తెలియదు, కానీ నాకైతే 100% అర్థమైంది. వాడు ఉన్నాడు కాబట్టి సెకండ్ వచ్చాను నేను. ముల్లా నసరుద్దీన్ వాళ్ళ కొడుకును కొడుతున్నాడంట. ఎందుకు కొడుతున్నావు నసరుద్దీన్ అంటే, సాంగ్స్ కాంపిటీషన్లో సెకండ్ వచ్చాడు, సరే ఫోర్త్ వచ్చాడంట. సాంగ్స్ కాంపిటీషన్లో ఫోర్త్ వస్తే సంతోషపడాలి కదా, అంటే సాంగ్స్ కాంపిటీషన్లో పాల్గొనేది ఇద్దరు, వీడికి ఎట్లా ఫోర్త్ ఇస్తారంటే ఎంత దరిద్రంగా వాయింటాడు. ఇదంతా పోలిక వల్ల. అందుకే ఏదన్నా పాటలు పాడుకొని కాంపిటీషన్ లేకుండా పాడుకోగలగాలి. అందరికీ సేమ్ ప్రైజ్ ఇవ్వాలి. ఎవరికి ఎంత సాధ్యమో అది ప్రయత్నం చేస్తూ ఉండండి, అంతే తప్ప ఒకరితో ఒకరు పోల్చుకోవద్దు. పోల్చుకోగానే డ్యూయాలిటీ వస్తుంది. ఇది సుస్పష్టం. ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనిషిని నాశనం చేసేది, మనిషిని బాధ పెట్టేది ద్వంద్వమే. ద్వంద్వాతీతంలోకి అడుగు పెట్టనంత వరకు జీవితానికి విముక్తి లేదు, నిష్కృతి లేదనేది 100% అనుభవంగా తెలుస్తుంది. ఇది ఎవరికి వాళ్ళు తేల్చుకోండి, whether it is right or wrong. ఇది ఒప్పించే విషయం కాదు, విచారణ చేయదగ్గ విషయం. కృష్ణమూర్తి యూట్యూబ్లో కొట్టండి, Krishnamurthy with Rishi Valley school kids అని. అందులో ఒక చిన్న పిల్లవాడు అడుగుతాడు, అప్పుడు కృష్ణమూర్తి ఇదే చెప్తాడు. So the reason you are sad because you are comparing yourself with somebody, otherwise you are unique. ఆ యూనిక్నెస్ నుంచి పనిచేస్తూ పో, నీకెంత సాధ్యమో అంత పని చేయి. ఇది చాలా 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 ఇంపార్టెంట్ జీవితంలో. నిజమైన ఆనందాన్ని, నిజమైన హాయిని, నిజమైన పనిలో ఉన్న మాధుర్యాన్ని, నిజమైన ఎక్కువ తక్కువ లేని ఉత్సాహాన్ని, నిజమైన జయాపజయాలకు అతీతమైనటువంటి ఒక కార్యసరళిని అనుభవించాలంటే మాత్రం you have to come out of all dualities. అది ఎప్పుడో మరణించే ముందు కాదు, యవ్వనంలోనే అది తెచ్చుకోవాలి. సరే, యవ్వనం దాటిన వాళ్ళు వింటున్నారా? ఇప్పటికైనా పర్వాలే. పప్పు మంచిగా చేయాలనుకోకు, చెడ్డగా చేయాలనుకోకు, నీకు ఎంత సాధ్యమో అది పూర్ణ శ్రద్ధలో చెయ్యి. ఒక వ్యక్తి ఇంటికి వస్తే మంచిగా చూసుకోవాలనుకోకు, మంచిగా చూసుకోవద్దు అనుకోకు, నీకెంత వసతి ఉందో అంత సర్వీస్ చెయ్యి. ఇదే సత్యానికి దారి. ఈరోజు మహబూబ్నగర్ వెళ్తున్నా, ఒక 2 డేస్ అక్కడే ఉంటా. ఉపదేశ సారం వర్క్ కంప్లీషన్ గురించి వెళ్తున్నా. డిజైనర్తో కూర్చొని I will finish that work. Probably ఒక 2 డేస్ తర్వాత బుక్ ప్రింటింగ్ పంపించిన తర్వాత అరుణాచలం ఎలా వెళదామన్న దాని గురించి నేను అందరితో చర్చించి ఒక ఫీజబుల్ వేని ఎంచుకుందాం. సరేనా? ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ద్వంద్వాతీతానికి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. పూల పార్క్ నుంచి రీసరసవైస.